స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా గుడివాడలో అన్నా క్యాంటీన్లు ప్రారంభమయ్యాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu స్వయంగా గుడివాడలో అన్నా క్యాంటీన్లు మొదలుపెట్టారు. గుడివాడ ప్రజలకి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ రుణపడి ఉంటుందని, ఇక్కడి ప్రజల రుణం తీర్చుకోవడానికి తాము జీవితాంతం కష్టపడి పనిచేస్తామని chandrababu naidu అన్నారు. గుడివాడ నుంచి పోటీ చేసిన నందమూరి తారక రామారావు తర్వాత సీఎం అయ్యారని, ఇక్కడి నుంచి ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారని, సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తిరుమలకు వెళ్లిన ఎన్టీఆర్ అన్నదాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని chandrababu గుర్తు చేసుకున్నారు. గుడివాడలో కూటమి ప్రభుత్వం 3 అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసింది. పక్కా ప్లాన్ ప్రకారం cm chandrababu naidu స్వయంగా గుడివాడలో అన్నా క్యాంటీన్లు మొదలుపెట్టారని తెలిసింది. cm chandrababu naidu Gudivada పర్యటన సందర్భంగా ఆ ప్రాంతంలో పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. cm chandrababu naidu Gudivada పర్యటన సందర్భంగా మాజీ మంత్రి, వైసీపీ నాయకుడు kodali nani, వైసీపీ కార్యకర్తలు సైలెంట్ అయిపోయారు. cm chandrababu పర్యటన సందర్భంగా గుడివాడలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. chandrababu naidu పర్యటన సందర్భంగా గుడివాడలో వైసీపీ కార్యకర్తలు ఎక్కడా తోక తిప్పకుండా పోలీసులు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నారు. cm chandrababu naidu పర్యటన సందర్భంగా గుడివాడలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. గతంలో chandrababu naidu మీద పదే పదే తీవ్రస్థాయిలో పరుష పదజాలంతో ఆరోపణలు చేసిన మాజీ మంత్రి కొడాలి నానితో పాటు ఆయన అనుచరులు, వైసీపీ కార్యకర్తలు ఎక్కడా కూడా గుడివాడలో ఏ మూల కూడా కనిపించలేదు. గుడివాడలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని cm chandrababu naidu చెప్పుకొచ్చారు. మొత్తం మీద గుడివాడలో టీడీపీ పూర్వ వైభవం తీసుకురావడానికి chandrababu, నారా lokesh ఒక ప్రత్యేక శ్రద్ధ పెడుతున్నారని అనిపిస్తోంది. cm chandrababu పర్యటన సందర్భంగా ఎక్కడా వైసీపీకి సంబంధించినటువంటి జెండాలు కానీ ఇవేమీ కూడా పొరపాటును కూడా గుడివాడలో కనిపించలేదు. మరోపక్క స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఏటా రాజ్భవన్లో నిర్వహించే గవర్నర్ ఎట్ హోమ్ కార్యక్రమం విజయవాడలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి CM Chandrababu, deputy CM Pawan Kalyan, PCC అధ్యక్షురాలు వైఎస్ షర్మిలతో పాటు రాజకీయ నేతలంతా హాజరయ్యారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, పలువురు ప్రముఖులు కూడా హాజరైన ఈ కార్యక్రమానికి మాజీ సీఎం, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాత్రం దూరంగా ఉండిపోయారు. రాజ్భవన్లో ఈ రోజు సాయంత్రం జరిగిన ఎట్ హోమ్ కార్యక్రమానికి cm chandrababu తన సతీమణి భువనేశ్వర్తో కలిసి హాజరయ్యారు. గవర్నర్, చీఫ్ జస్టిస్, సిఎస్ దంపతులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరోవైపు మంత్రి నారా lokesh ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఆయన కలిసేందుకు, ఫోటోలు దిగేందుకు నేతలు, అధికారులు పోటీ పడ్డారు. పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల కనిపించగానే lokesh ఆమెను పలకరించారు. దీంతో ఆమె కాసేపు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ తన సతీమణి విదేశాల్లో ఉండడంతో ఆయన ఒంటరిగానే వచ్చారు. మరోవైపు గతంలో సీఎంగా ఉండగా ప్రతి ఏటా ఎట్ హోమ్ కార్యక్రమాల్లో హాజరైన వైఎస్ జగన్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగిన తొలి అట్ హోమ్ కార్యక్రమానికి హాజరు కాలేదు. తన సోదరి వైఎస్ షర్మిల కూడా హాజరై సీఎం మంత్రులతో కలివిడిగా కనిపించిన ఈ కార్యక్రమంలో జగన్ లేకపోవడంతో అంతా చర్చించుకున్నారు. అటు జగన్మోహన్ రెడ్డి యొక్క గైర్హాజరు మీద వైసీపీ నుంచి ఏ రకమైనటువంటి స్పందన కానీ ఇన్ఫర్మేషన్ కానీ లేదు. ఆగస్టు 15 సందర్భంగా రాజ్భవన్లో గవర్నర్ ఇచ్చే సాంప్రదాయ విందు అట్ హోమ్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి వైసీపీ అధినేత జగన్ మినహా మిగిలిన ముఖ్య నేతలంతా హాజరయ్యారు. పీసీసీ చీఫ్ స్థానంలో చీఫ్గా షర్మిల వచ్చారు. అయితే షర్మిల, మంత్రి lokesh ఇద్దరు కాసేపు ముచ్చడించుకోవడం పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్ అయింది. ఇప్పటికే కూటమికి కాంగ్రెస్ పార్టీ తోక పార్టీలాగా తయారైందని వైసీపీ నేతలు విమర్శిస్తున్న తరుణంలో ఇద్దరు నేతలు దాదాపు 3 నిమిషాల పాటు చర్చించుకోవడం ఇప్పుడు చర్చనీయాంశమైంది.